Welcome to Ybrant T V, నేను మీ రాజు. మొత్తానికి etela rajender నిన్న హరీష్ రావు పైన సంచలన వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. సో హరీష్ రావు బీజేపీలోకి వస్తాడా రాడా అనేది పక్కన పెడితే, ఇప్పటికే బండి సంజయ్ గారు గతంలో కూడా ఒకవేళ హరీష్ రావు వచ్చినా కూడా రాజీనామా చేయి చేసిన తర్వాతనే భారతీయ జనతా పార్టీలోకి తీసుకుంటాం, అప్పటి వరకు భారతీయ జనతా పార్టీలోకి మాత్రం ఎవరిని పడితే వారిని తీసుకోము. గతంలో కూడా రాజగోపాల్ రెడ్డి కావచ్చు, etela rajender కూడా రాజీనామా చేసిన తర్వాతనే భారతీయ జనతా పార్టీలోకి రావడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఇదే విషయం పైన etela rajender గారు ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మరి హరీష్ రావు గనక భారతీయ జనతా పార్టీలోకి వస్తే మీకు ఇష్టమేనా అని చెప్పేసి కూడా అడిగారు. సో హరీష్ రావు లాంటి నాయకులు వస్తే డెఫినెట్గా భారతీయ జనతా పార్టీకి అది ప్లస్సే అవుతుంది. అలాంటి నాయకులు కూడా అవసరం, ఎందుకంటే హరీష్ రావు మంచి వ్యక్తి అని చెప్పేసి కూడా ఇటు etela rajender గారు కూడా అదే మాట చెప్పడం అనేది జరిగింది. కాకపోతే భారతీయ జనతా పార్టీలో రాజీనామా చేసిన తర్వాతనే రావాలనే సిస్టమ్ అనేది ఎటు అంటే ఏం లేదు, ఎవరి ఇష్టాలు వారివి. ఒకవేళ హరీష్ రావు లాంటి పెద్ద వ్యక్తులు కనుక వస్తే రాజీనామా చేయాల్సిన అవసరం కూడా లేదు, వారు డైరెక్ట్గానే రావచ్చు అని చెప్పేసి కూడా చెప్పారు. మరి హరీష్ రావు గతంలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారు, బీజేపీలోకి వెళ్ళబోతున్నారు అని చెప్పేసి రకరకాల కథనాలు వారిపైన వచ్చిన ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి. సో నేను బీఆర్ఎస్లోనే ఉంటున్నాను, ఏ పార్టీకి వెళ్ళట్లేదని. అలాగే నిన్న చూసుకున్నట్టయితే హరీష్ రావు గారు ఎప్పుడు లేనిది బీఆర్ఎస్ కండవని పక్కన పెట్టి టీఆర్ఎస్ కండవ వేసుకొని ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. సో మళ్ళీ బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా మలిచి అందుట్లో హరీష్ రావు గారికి ఏదైనా కీలక బాధ్యతలు అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, ఇంకేదైనా కీలక బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనే దాన్ని బట్టి నిన్న కండవ మా అంటే కండవని బీఆర్ఎస్ కండవ కాకుండా టీఆర్ఎస్ కండవని పెట్టడం అనేది జరిగింది. ఇంకోటి టీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటిలో స్థాపించినప్పటి నుంచి ఎప్పుడు కూడా డౌన్ఫాల్ కాలేదు. రెండు వేల ఒకటిలో కావచ్చు, తర్వాత ఉప ఎన్నికల్లో కేసీఆర్ గారు గెలవడం, ఎంపీ ఎన్నికల్లో కూడా ఒక్క స్థానమైనా సరే రెండు వేల నాలుగులో విజయశాంతి మెదక్ నుంచి గెలవడం అనేది కూడా జరిగింది. అదే రెండు వేల తొమ్మిదిలో చూసుకున్నట్టయితే ఇటు కేసీఆర్, విజయశాంతి ఇద్దరు కూడా గెలవడం అనేది జరిగింది. రెండు వేల పద్నాలుగులో దాదాపుగా పది నుంచి పన్నెండు స్థానాలు రావడం, రెండు వేల పద్దెనిమిదిలో తొమ్మిది స్థానాలు రావడం అనేది జరిగింది. రెండు వేల ఇరవై మూడులో చూసుకున్నట్టయితే మొదటిసారిగా బీఆర్ఎస్ ఎప్పుడైతే నామకరణం చేశారో తర్వాత ఉప ఎన్నికల్లో ఓడిపోయారు, ఒక మునుగోడు ఉప ఎన్నిక తప్ప, దుబ్బాక కావచ్చు, తర్వాత హుజురాబాద్ కావచ్చు. సో ఇక్కడ ఉప ఎన్నికల్లో ఓడిపోవడం అనేది జరిగింది. ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీట్ కూడా రాలేదు. అలాగే ఎమ్మెల్యే ఎలక్షన్స్లలో కూడా పార్టీ ఓడిపోయి ప్రతిప ప్రధాన ప్రతిపక్షమైంది. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం కూడా లేకుండా బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేస్తామని చెప్పేసి కూడా రకరకాల కథనాలు, ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా పది మంది ఎమ్మెల్యేలు అలాగే ఆరు మంది ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం అనేది జరిగింది. వారితో పాటు ఇంకా పన్నెండు మంది కూడా జాయిన్ అవ్వబోతున్నారు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. బట్ జాయిన్ అయిన తర్వాత విలీనం అవుతుందా లేదా అనేది దాని గురించి మనం మాట్లాడుకోవచ్చు. బట్ ఇప్పుడు హరీష్ రావు మాత్రం బీజేపీలోకి వస్తే డెఫినెట్గా బాగానే ఉంటుంది, పార్టీ కూడా అంటే పార్టీ కూడా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే హరీష్ రావుతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చినా కూడా డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ స్వాగతం పలుకుతుంది అని చెప్పేసి కూడా చెప్పారు. ఇంకోటి ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే etela rajender గారు ఆల్రెడీ చేరికల కమిటీ చైర్మన్గా ఉన్నారు. సో బీఆర్ఎస్ నుంచి కీలక నేతలు తీసుకొచ్చే ప్రయత్నంలో కూడా etela rajender చేసినట్టు కూడా తెలుస్తుంది. మరి బండి సంజయ్ ఒకలాగా, etela rajender ఒకలాగా మాట్లాడుతున్నారు. బండి సంజయ్ మాత్రం ప్రస్తుతం కేంద్ర హోం సహాయ శాఖ మంత్రిగా ఉన్నారు. వారు మాత్రం ఎవరైతే రాజీనామా చేస్తారో వారే పార్టీలోకి తీసుకునే అవకాశాలు ఉంటుంది, అది ఎమ్మెల్యే స్థాయిలో అయితే, ఎందుకంటే కాంగ్రెస్ చేసిన తప్పుని మేము చేయమని. బట్ ఇదే మాట etela rajender గారిని అడిగితే పార్టీలోకి ఎవరైనా రావచ్చు, ఈవెన్ మంచి వాళ్ళు కాబట్టి వారిపైన అవినీతి ఆరోపణలు లేవు కాబట్టి డెఫినెట్గా డైరెక్ట్గా జాయిన్ కావచ్చు. సో కాంగ్రెస్ పార్టీలోనే దాదాపుగా పది మంది జాయిన్ కావడం అనేది జరిగింది. అసలు బీఆర్ఎస్ పార్టీకి కూడా రాజీనామా చేయకుండా డైరెక్ట్గా రాత్రికి రాత్రే కండువా కప్పుకోవడం అనేది జరుగుతుంది. సో భారతీయ జనతా పార్టీ కూడా దాన్ని స్వాగతిస్తుంది. ఎందుకంటే కొన్ని విషయాలు మాత్రం రాజకీయాన్ని రాజకీయంగానే చూడాలి, మిగతా విషయాలని మిగతా విషయాలాగానే పార్టీ సిద్ధాంతాల ప్రకారమే చూడాలి. సో భారతీయ జనతా పార్టీ కూడా కొన్ని సిచ్యువేషన్కి తగ్గట్టుగా సిద్ధాంతాలను కూడా ఒకానొక దశలో పక్కన కూడా పెడుతుంది. ఎందుకంటే ఇది రాజకీయ పార్టీ, నెక్స్ట్ అధికారంలోకి భారతీయ జనతా పార్టీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి సో బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు దాదాపు ఇప్పుడు ప్రస్తుతం ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో గతంలో పన్నెండు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పా బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి చేరబోతున్నట్టు కూడా వార్తలు వచ్చినాయి. కాకపోతే ఈ రాజీనామా కండిషన్ వల్ల వాళ్ళు ఆగిపోయినట్టు కూడా తెలుస్తుంది. మరి హరీష్ రావు చుట్టూ మాత్రం ఇటు బీజేపీ బీఆర్ఎస్ రాజకీయాలు తిరుగుతున్నాయి. అలాగే హరీష్ రావు కేటీఆర్ కూడా మొన్న ఢిల్లీలో దాదాపుగా వారం రోజులు ఉన్నారు. సో ఇక్కడ బీఆర్ఎస్ విలీనాన్ని బీజేపీలోకి విలీనం చేసే ప్రక్రియ కూడా కొనసాగుతుందంటూ కూడా కాంగ్రెస్ నేతలు కూడా అభిప్రాయపడుతున్నారు. మరి అది కేవలం కవిత గారి కోసమా లేకపోతే ఇంకేమైనా రాజకీయాలు ఉన్నాయా? అండ్ బీఆర్ఎస్ అనేది ఉద్యమ పార్టీ కాబట్టి అండ్ తెలంగాణలో ఉన్న ఏకైక ప్రాంతీయ పార్టీ ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్షంలో ఉంది కాబట్టి మేబీ విలీనం చేసే అవకాశాలు లేదు అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికైతే బీఆర్ఎస్ పార్టీకి అలాంటి సిచ్యువేషన్ అయితే రాలేదు. మరి మున్ముందు ఏ విధంగా ఉంటుందనేది చూడాల్సిన విషయం. బట్ హరీష్ రావు గారు డెఫినెట్గా భారతీయ జనతా పార్టీలోకి వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, అండ్ రాజీనామా చేస్తే వస్తేనే చేర్చుకుంటామని చెప్పేసి బండి సంజయ్ గారు అంటున్నారు. అలాంటి వ్యక్తులు మంచి వ్యక్తులు డైరెక్ట్గా రావచ్చు అని చెప్పేసి etela rajender గారు అంటున్నారు. మొత్తానికి మరి హరీష్ రావు భారతీయ జనతా పార్టీలోకి వెళ్తారని చెప్పేసి మీరు భావిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.